నమస్తే, నేను మీ సతీష్. అరెస్ట్ పై ఆరాటం, జగన్ కు బొత్స షాక్. ఇది ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో సంచలనంగా మారినటువంటి చర్చ. మరి ఎవరి అరెస్ట్ పైన ఎవరు ఆరాట పడతా ఉన్నారు, ఆ ఆరాటం వెనకున్నటువంటి అసలు కథ ఏమిటి అనేటువంటి వివరాల్లోకి వెళ్తే, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కావాలి అని చెప్పి చాలా మంది కోరుకుంటా ఉన్నారు. చాలా మంది జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ఎప్పుడెప్పుడా అని చెప్పి ఎదురు చూస్తా ఉన్నారు. అందులో అధికంగా జగన్మోహన్ రెడ్డి చేత వేధింపబడ్డ వాళ్ళు, బాధింపబడ్డ వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి అరాచకాలకి గురైనటువంటి వాళ్ళు, అలాగే జగన్మోహన్ రెడ్డి దోపిడీలో బాధితులుగా మారినటువంటి వాళ్ళు, ఇంకో పక్కన చూస్తే రాష్ట్ర అభివృద్ధిని ఆకాంక్షించేటువంటి వాళ్ళు. అంటే జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాటు ఏ రకంగా రాష్ట్రాన్ని నాశనం చేశాడు, రాష్ట్రంలో అభివృద్ధిని తిరోగమనం పట్టేలాగా చేశాడు, అది చూసి ఒళ్ళు మండినటువంటి వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు కూడా చిచి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఈ దాష్టికాలకి అరెస్ట్ అయితేనే కరెక్ట్ అనేటువంటి భావనతోటి వాళ్ళంతా కూడా ఎప్పుడెప్పుడు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతాడా అని చెప్పి ఎదురు చూస్తా ఉన్నారు. వీళ్ళే కాకుండా మద్యం కుంభకోణం, మరి ఏదైతే గనక ఆ మద్యం పేరుతోటి జగన్మోహన్ రెడ్డి అమ్మినటువంటి ఆ కాలకోట విషం తాగి అనేక కొన్ని వేల ముప్పై వేల మంది బలైపోయారు. ఆ కుటుంబాలు కూడా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడెప్పుడు అరెస్ట్ అవుతాడా అని చెప్పి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంకా ఆ కేసులో ఏదైతే అనారోగ్యం పాలైనటువంటి వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి ధన దాహానికి ఆ మద్యం కుంభకోణంలో బాధితులైనటువంటి వాళ్ళు, ఆ అవయవాలు కూడా పాడైపోయి అనారోగ్యాలు పాలైనటువంటి వాళ్ళు, వాళ్ళ కుటుంబాలు కూడా ఎప్పుడెప్పుడు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యి ఆ ఊచలు వెనక్కి లెక్క పెడతాడా అని చెప్పి ఎదురు చూస్తా ఉన్నారు. అయితే వీళ్ళందరూ ఒక పక్కనైతే సహజంగానే రాజకీయ ప్రత్యర్థులు, మరి రాజకీయ ప్రత్యర్థులు కూడా ఎప్పుడెప్పుడు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతాడా అని చెప్పి వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. ఇవి అంతా కూడా ఒక లెక్క అయితే ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి సొంత పార్టీలోని కొంతమంది నేతలు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ పైన అయితే ఆరాట పడతా ఉన్నారు. ఆ ఆరాట పడుతున్నటువంటి వాళ్ళలోనే Botsa Satyanarayana ఒకరు అని చెప్పి ycp వర్గాల్లోనే ఒక ప్రచారం అయితే గనక సాగుతా ఉంది. Botsa Satyanarayana ఏమిటి, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కోసం ఆరాట పడ్డం ఏమిటి, అసలు ఆయనకి ఆ అవసరం ఏముంది, ఆ ఆరాటం వెనకాతల ఆయన ఆలోచన ఏమిటి అనేటువంటిది కూడా చూస్తే, మొన్న ysrcp ముఖ్యంగా ఆ ycp కి సంబంధించినటువంటి ఎల్పీ లెజిస్లేటివ్ పార్టీ మీటింగ్ జరిగింది. ఏది అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైనటువంటి మొదటి రోజే వైఎస్ఆర్ఎల్పీ మీటింగ్ అయితే కనుక జగన్మోహన్ రెడ్డి నిర్వహించాడు. ఆ పార్టీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అందరితోటి అక్కడ కూడా కొన్ని ఘటనలు చోటు చేసుకున్నాయి. ఆ ముఖ్యంగా ఆ సమావేశంలో Botsa గారు కూడా ఉన్నారు. అక్కడ జరిగినటువంటి పరిణామాలన్నీ కూడా చూసిన తర్వాత Botsa Satyanarayana కొంతమంది ఎమ్మెల్యేలు కొంతమంది ఎమ్మెల్సీలతోటి ఒక రహస్య సమావేశాన్ని కూడా ఆయన నిర్వహించుకున్నారట. ఆ సమావేశంలో కూడా ఆయన కొన్ని కీలకమైనటువంటి అంశాలు అక్కడ ప్రస్తావించారు. మరి ఆ మాటలు చూస్తే జగన్మోహన్ రెడ్డికి ఎస్ ఒక బిగ్ షాక్ ఇచ్చేటువంటి దిశగానే Botsa గారి అడుగులు పడబోతా ఉన్నాయనేటువంటి చర్చ కూడా జరుగుతా ఉంది. ప్రధానంగా Botsa గారు చెప్పినటువంటి అంశం కూడా ఏమిటి అంటే, ఇక తన దగ్గర తనకున్నటువంటి సమాచారం ప్రకారం జగన్మోహన్ రెడ్డి మద్యం కుంభకోణం కేసులో అరెస్ట్ కావడం ఖాయం. అది ఈ రోజా రేపా అనేటువంటి తెలియదు, కానీ మద్యం కుంభకోణం కేసులో జగన్మోహన్ రెడ్డి పూర్తిగా ఇరుక్కుపోబోతా ఉన్నాడు. ఆయనకి మెడకి ప్రస్తుతం ఉచ్చు బిగుస్తా ఉంది. దీనికి సంబంధించి తన దగ్గర సమాచారం ఉంది. ఖచ్చితంగా కాస్త ఆలస్యమైనా కూడా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కావడం ఖాయం. అంతేకాదు, తనకి విశ్వసనీయంగా అందుతున్నటువంటి సమాచారం ప్రకారం జగన్మోహన్ రెడ్డే కాదు, ఈ కేసులో భారతీరెడ్డి గారు కూడా అరెస్ట్ కాబోతా ఉన్నారు. ఇది తన దగ్గర ఉన్నటువంటి సమాచారం అని చెప్పి Botsa అక్కడ ఆ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో ఏదైతే రహస్య సమావేశం నిర్వహించాడో ఆ సమావేశంలో ఈ అంశాన్ని ఆయన వ్యక్తపరిచారట. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే ఇప్పటి వరకు అందరూ కూడా భారతీరెడ్డి గారు పార్టీని టేక్ ఓవర్ చేస్తారు, మరి పార్టీని నడిపేటువంటి బాధ్యతలంతా కూడా భారతీరెడ్డి గారి పైన పడతాయి అని చెప్పి అందరికీ తెలిసిందే, అందరూ అదే భావనలో ఉన్నారు. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి, భారతీరెడ్డి వీళ్ళిద్దరూ కూడా అరెస్ట్ అయితే సహజంగానే జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఏముంటుంది? భారతీరెడ్డి గారికి అత్యంత విశ్వాసపాత్రుడైనటువంటి సజ్జల రామకృష్ణారెడ్డికి మరి పార్టీ పగ్గాలు అప్పజెప్తారు, పార్టీని నడిపేటువంటి బాధ్యతలన్నీ కూడా సజ్జల రామకృష్ణారెడ్డికి అప్పజెప్పాలి అనేటువంటి నిర్ణయాన్ని జగన్మోహన్ రెడ్డి తీసుకుంటాడు. ఆ సమయంలో మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి నిర్ణయాన్ని వ్యతిరేకించండి. సజ్జల రామకృష్ణారెడ్డి వల్ల గడిచిన ఐదేళ్లు డ్యామేజ్ జరిగింది, అందుకే మనం అధికారం కోల్పోయి ప్రతిపక్షంలోకి రావాల్సి వచ్చింది, దీని అంతటికీ సజ్జలే కారణం. అంతేకాకుండా మొన్నటికి మొన్న ఏదో కాన్క్లేవ్కి వెళ్ళి అక్కడ మాట్లాడుతూ amaravati పైన సజ్జల రామకృష్ణారెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ఈ రోజున మూడు ప్రాంతాల్లో ఉన్నటువంటి మన పార్టీ శ్రేణుల్లో ఒకంత అసహనానికి, ఆగ్రహానికి కూడా కారణమవుతా ఉంది. కాబట్టి సజ్జల రామకృష్ణారెడ్డి మాకు నాయకత్వం వహిస్తాడంటే మాకు ఇష్టం లేదు. అంతేకాకుండా సజ్జల రామకృష్ణారెడ్డి ఎవరు? ఒక వార్డు మెంబర్ కూడా కాదు కదా. అలాంటి వ్యక్తి, ఒక వార్డు మెంబర్ కూడా కానటువంటి వ్యక్తి సారథ్యంలో ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలుగా ఉన్నటువంటి మేం పనిచేయడం ఏంటి? మాకు ఈ నిర్ణయం ససేమిరా నచ్చలేదు, మేము దీన్ని ససేమిరా అంగీకరించేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మీరు మీ నిర్ణయాన్ని మార్చుకోండి. మాకు Botsa Satyanarayana లాంటి వాళ్ళు ఈ రోజున శాసన మండలిలో ఆయనే కదా ఈ రోజున ప్రతిపక్ష నేత. మీరు అసెంబ్లీలో ప్రతిపక్ష నేత హోదా అడుగుతా ఉన్నారు, కానీ మండలిలో ప్రతిపక్ష నేతగా ఆయనే ఉన్నాడు కదా. అంతేకాకుండా మా అందరికంటే కూడా సీనియర్ నాయకుడు కదా ఆయన. కాబట్టి మేము Botsa Satyanarayana గారికి మీరు గనక పార్టీ పగ్గాలు అప్పచెప్తే ఆయన సారథ్యంలో, ఆయన డైరెక్షన్లో మేము నడవడానికి, మేము ముందుకు వెళ్ళడానికి సిద్ధం అని చెప్పేసి అని సజ్జల రామకృష్ణారెడ్డిని వ్యతిరేకించాలి అంటూ కూడా ఆయన వాళ్ళందరికీ కొంత హితబోధ చేశాడంట. దీనిపైన మంతనాలు కూడా జరిపాడట. అంతేకాకుండా తన దగ్గర ఉన్నటువంటి సమాచారం ప్రకారం ఏదైతే కనుక జగన్మోహన్ రెడ్డి అలాగే భారతీరెడ్డి అరెస్ట్ అయితే లిక్కర్ కుంభకోణం కేసులో సమీప భవిష్యత్తులో బయటకు వచ్చేటువంటి పరిస్థితులు ఉండవు. ఇక జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసుల్లో పదహారు నెలలు మాత్రం జైల్లో ఉండొచ్చాడు, కానీ మద్యం కుంభకోణం కేసు దానికంటే భారీ కుంభకోణం. ఈ కుంభకోణంలో వన్స్ అరెస్ట్ అయితే ఇక జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల సమయానికి కూడా బయటకు వచ్చేటువంటి పరిస్థితులు ఉండవు. ఇక పార్టీ పగ్గాలు నా చేతికి వచ్చిన తర్వాత రేపు ఎన్నికలు వచ్చే సమయానికి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అనేటువంటిది ప్రజల్లోకి తీసుకెళ్లి దానిపైన సానుభూతి వచ్చేలా చేసుకుని ఆ సానుభూతితోటి రేపు ఖచ్చితంగా ఎన్నికల్లో ఎలా అధికారంలోకి రావాలి అనేటువంటిది నా దగ్గర కొన్ని లెక్కలు ఉన్నాయి, నేను కొన్ని ప్రణాళికలు సిద్ధం చేసుకున్నాను. ఆ రకంగా ఖచ్చితంగా రేపు మనం రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి భారతీరెడ్డి అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళాక ఆ సానుభూతిని వాడుకుని మనం అధికారంలోకి వచ్చేలా చేస్తాను. ఇక అధికారంలోకి వచ్చాక పార్టీ పగ్గాలు నా చేతిలోనే ఉన్నాయి కాబట్టి నేనే ముఖ్యమంత్రిని అవుతాను. అంతేకాకుండా నాకు పిసిసి అధ్యక్షుడిగా చేసినటువంటి అనుభవం ఉంది. అంతేకాకుండా రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత ముఖ్యమంత్రి రేసులోకి వెళ్ళినటువంటి వాడిని నేను. ఇప్పుడు రేపు ఎన్నికల్లో మనం అధికారంలోకి వచ్చాక ఖచ్చితంగా నేనే ముఖ్యమంత్రిని అవుతాను. నేను ముఖ్యమంత్రిని అయ్యాక ఈ రోజు నాకు సపోర్ట్ చేసినందుకు గాను మీ అందరినీ గుర్తుపెట్టుకుంటా, మీ అందరికీ కూడా మంత్రి పదవులు ఇస్తా, మీ అందరికీ కీలకమైనటువంటి బాధ్యతలు అప్పచెప్తా. దీనికి మీరు చేయాల్సిందల్లా కూడా ఏమిటి అంటే, రేపు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యేటువంటి సమయంలో ఈ పార్టీ బాధ్యతల్ని సజ్జల రామకృష్ణారెడ్డికి ఇస్తే దాన్ని వ్యతిరేకించి మీరంతా కూడా నాకు పార్టీ పగ్గాలు వచ్చేలాగా మీరందరూ నాకు మద్దతుగా నిలబడండి. అలా చేసినందుకు మీ అందరికీ చెప్తున్నాను కదా, నేను సీఎం నవ్వటం, మీ అందరినీ క్యాబినెట్లో మంత్రులుగా చేయడం ఖాయం అంటూ కూడా వాళ్ళతోటి మంతనాలు జరిపి బేరసారాలు కూడా నడిపించారట Botsa Satyanarayana గారు. అసలు ఇక్కడ ఆలు లేదు చూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అనేటువంటి సామెత అందరికీ గుర్తుండే ఉంటుంది. ఒకవైపున సిట్టు దర్యాప్తు నడుస్తా ఉంది, ఇంకో వైపున ఈడీ నరుక్కుంటా వస్తా ఉంది. ఇంకా కేసు అనేటువంటిది ఓకే, దాంట్లో సీరియస్నెస్ బయటకు కనిపిస్తా ఉంది. అదే సమయంలో అవుతున్నటువంటి అరెస్ట్ల పర్వం కావచ్చు, ఏ రకంగా ఈ కేసు ఎస్టాబ్లిష్ అవుతుంది, ఎవరెవరి పాత్ర బయటకు వస్తా ఉంది, ఎంత సంచలనంగా ఈ కేసు మారుతా ఉంది అనేటువంటిది అందరికీ తెలుసు. ఖచ్చితంగా ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతాడు అనేటువంటిది కూడా తెలుసు. ఇక ఈడీ తాజాగా జరిపినటువంటి దర్యాప్తు, వాళ్ళు చేసినటువంటి దాడులు, వాళ్ళ సోదాలు చూస్తే ఓకే, ఎస్, భారతీరెడ్డి గారి పాత్ర కూడా ఎస్టాబ్లిష్ అవుతోంది, ఈ కుంభకోణంలో ఆవిడ కూడా ఉన్నారు అనేటువంటిది అయితే స్పష్టమవుతా ఉంది. కానీ ఇంకా అరెస్టులు అనేటువంటిది ప్రస్తుతానికి కేసిరెడ్డి రాజ్ దగ్గర ప్రారంభమై మిథున్ రెడ్డి దగ్గర ఈ అరెస్టులు అనేటువంటిది ప్రస్తుతానికి ఆగినాయి. ఇకపోతే నెక్స్ట్ సునీల్ రెడ్డి, నర్రెడ్డి సునీల్ రెడ్డి, అలాగే అనిల్ రెడ్డి ఇవాళ కొత్తగా వచ్చినటువంటి పేరు. అంతేకాకుండా ఇంకెవరెవరు ఉన్నారు అనేటువంటిది కూడా ఇంకా లోతైనటువంటి దర్యాప్తు జరుగుతా ఉంది కాబట్టి తవ్వే కొద్దీ ఇంకా సంచలనమైనటువంటి విషయాలు బయటకు వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. ఎందుకంటే ఈ మద్యం కుంభకోణం అనేటువంటిది ఏ స్థాయిలో జరిగిందో ఇప్పటికీ లెక్కగట్టలేనటువంటి పరిస్థితి. బయటకైతే కనిపించడం సిట్ అధికారులు ప్రాథమికంగా వేస్తున్నటువంటి అంచనా ప్రకారం మూడు వేల ఐదు వందల కోట్లు ముడుపుల డబ్బులనే చెప్తా ఉన్నారు. కానీ అది కాదు కదా, ఈ రోజున ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వచ్చి ఇరవై స్థానాల్లో వాళ్ళు ఏకకాలంలో దాడులు చేస్తే ఇది ముప్పై వేల కోట్లు, నలభై వేల కోట్లు పైమాటే. ఎందుకంటే పదుల వేల కోట్ల రూపాయలు దేశం దాటి వెళ్ళిపోయినాయి. అవి కూడా ఎట్లా వెళ్ళినాయి అంటే A P to Sharjah via Chennai, London. Anil Reddy, Sunil Reddy వీళ్ళు పెట్టినటువంటి కంపెనీలు ఆంధ్రప్రదేశ్ నుంచి చెన్నైలో ఉన్నటువంటి ఆ కంపెనీలకు డబ్బులు వెళ్ళినాయి. అక్కడి నుంచి లండన్ లో ఉన్నటువంటి కంపెనీలకి అక్కడ షేర్లు కొనుగోలు చేశారు. మిథున్ రెడ్డి అరెస్ట్ అయిన తర్వాత ఆగస్ట్ నెలలో ఆ షేర్లన్నీ కూడా ఆ కంపెనీలన్నింటినీ వేరే వాళ్ళకి అప్పగించి ఆ షేర్లన్నీ కూడా షార్జాకి తరలించేశారు. ఈ రకంగా చూస్తే కుంభకోణం ఏ స్థాయిలో జరిగింది అనేటువంటిది బయటపడడానికి ఇంకొంత సమయం పట్టేటట్లుగానే కనిపిస్తా ఉంది. ఏదేమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి, భారతీ రెడ్డి మాత్రం అరెస్ట్ కాక తప్పదు. అయితే ఆ అరెస్టు అనేటువంటిది ఈ రోజు జరుగుతుందా, రేపు జరుగుతుందా, ఒక నెల తర్వాత జరుగుతుందా అనేటువంటిది ఇంకా స్పష్టత రాలేదు. ఇంకా ఎన్ని అరెస్టులు చూడాలో తెలియదు. కానీ ఇందాక చెప్పాం కదా సామెత, ఆలు లేదు చూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నట్లుగా ఇంకా వాళ్ళ అరెస్ట్ వాళ్ళ దాకా అరెస్ట్లు అనేటువంటిది ఇంకా రాలేదు. సిట్టు తాడేపల్లి ప్యాలెస్ దాకా వెళ్ళలేదు, తాడేపల్లి ప్యాలెస్ తలుపులు తట్టలేదు. పోనీ ఈడీ కూడా ఇంకా తాడేపల్లి ప్యాలెస్ దాకా వెళ్ళలేదు, వాళ్ళ తలుపులు తట్టలేదు. కానీ ఇంతలోనే Botsa గారు మాత్రం వీళ్ళు అరెస్ట్ అయిపోతారు, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి కూడా వీళ్ళు బయటకి రారు, వీళ్ళు పోటీలోనే నిలబడేటువంటి పరిస్థితులు ఉండవు. కాబట్టి పార్టీ పగ్గాలు నా చేతికి వస్తే ఇరవై తొమ్మిది ఎన్నికల తర్వాత నేనే ముఖ్యమంత్రిని అవుతా, మీ అందరికీ మంత్రి పదవులు ఇస్తా అని చెప్పేసి అని చెప్పడం చూస్తూ ఉంటే ఎస్ ఎంత ఆరాటపడుతున్నాడో Botsa Satyanarayana ఈ సమావేశంలో ఆయన చెప్పినటువంటి మాటలను బట్టే అర్థమవుతా ఉంది. ఆయన జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ పైన ఎంత ఆరాటంతో ఉన్నారు, ఎంత ఆతృతతో ఉన్నారు అనేటువంటిది కూడా స్పష్టమైపోతా ఉంది అన్నటువంటి అభిప్రాయం కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.